ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం తాళ్లూరుమండలం తూర్పు గంగవరంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ లలిత్ సాగర్ సోమవారం సాయంత్రం తూర్పు గంగవరం గ్రామంలో విస్తృతంగా పర్యటించారు. లక్ష్మి వీధి వీధికి తిరుగుతూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను ఒంగోలు పార్లమెంటు ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులరెడ్డిను అత్యధిక మెజార్టీతో గెలిపించి నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయాలని వారు ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. తాళ్లూరు మండలంలో పాడి పరిశ్రమ జీవనాధారమని, అలాంటి జీవనాధారం గల పాడి పరిశ్రమ పడిపోయిందని, పాడి పరిశ్రమ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని వారు హామీ ఇచ్చారు. నష్టపోయిన రైతాంగంను ఆదుకుంటానని వారు తెలిపారు. అనంతరం మాజీ శాసనసభ్యుడు నారపుశెట్టి పాపారావు మాట్లాడుతూ అనేక మంది రైతులు వ్యవసాయం గిట్టుబాటు లేక పాడి పరిశ్రమ వైపు మొగ్గు చూపారని, అయితే వైసీపీ ప్రభుత్వం పాడి పరిశ్రమను కూడా విచ్ఛిన్నం చేసిందని, ప్రభుత్వం కుట్రపూరితంగా కమిషన్ కు కక్కుర్తిపడి పాల పరిశ్రమను అమూల్ డైరీకి దారాదత్తం చేశారని, దాని ఫలితమే పాల ధరలు తగ్గించి రైతులు కడుపు కొట్టారని ఆయన తెలిపారు. అందువల్ల ఆవు పాలు ధరలు, గేదె పాలు ధరలు గణనీయంగా పడిపోయాయని, ముఖ్యంగా తాళ్లూరు మండలంతో పాటు తూర్పు గంగవరంలో కూడా ఆవు పాలతోనే ఎక్కువ మంది జీవనం సాగిస్తున్నారని, ఆవు పాల డైరీలను ఏర్పాటు చేసుకుని ఉపాధి కోసం లక్షల రూపాయలు వెచ్చించి ధరలు లేక ఇబ్బంది పడుతున్నారని ఆయన చెప్పారు. జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు ప్రభుత్వం వస్తుందని, అందరికీ న్యాయం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం రైతుల పక్షపాత ప్రభుత్వమని, పాల ధరలు గిట్టుబాటు ధరలు కల్పించి రైతులను ఆదుకుంటామని, పాడి పరిశ్రమకు పూర్వ వైభవం తీసుకువస్తామని, అమూల్ డైరీని ప్రభుత్వ కాంట్రాక్ట్ నుండి తీసివేస్తామని తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గతంలోనే చెప్పి ఉన్నారని, రైతులను ఆదుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని అన్నారు. త్రాగు సాగునీటికి అవసరమైన ఎత్తిపోతల పథకాలు నిర్వీర్యమయ్యాయని, తెలుగుదేశం పార్టీ హయాంలో ప్రభుత్వంలో మరమ్మతులు చేసుకుని వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకెళ్తామని, తాగునీటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎత్తిపోతల పథకాల ద్వారా జలకళ సాధిస్తే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం మరమ్మతులు నోచుకోక గ్రామాల్లో తాగునీటి సమస్య ఏర్పడిందన్నారు. మోక్షగుండం రిజర్వాయర్ అసంపూర్తిగా నిలిచిపోవడంతో తాగునీటికి సాగునీటికి కష్టాలు తప్పడం లేదన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్తామని హామీ ఇచ్చారు. ఈ ప్రచార కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు ఓబుల్ రెడ్డి, గ్రామ పార్టీ అధ్యక్షులు లక్ష్మయ్య, టీడీపీ నాయకులు శాగం కొండారెడ్డి, వల్లపునేని సుబ్బయ్య, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.